అబ్బా, నన్ను గుర్తుపడతలేడు, అయ్యో.
ఇక మన వీడియోస్ చూసారంటే అక్క వాళ్ళకి బెల్లమి.
మటన్ ఎదురా, మటన్ మా నాన్నకు.
సమ్మక్క బంగారం. ఏందమ్మా హెయిర్ పెంచినావు నువ్వు?
సీతక్క వచ్చింది, మీడియా వాళ్ళతో మాట్లాడుతుంది.
మంచిగా ఉంది ప్లేస్, సూపర్ ఉంది. కళ్ళు బీరు.
Harsha 4 మంత్స్ తర్వాత ఆరుని చూస్తున్నాడు. డేస్ బేబీ ఉన్నప్పుడు తీసుకొచ్చి ఇండియాలో డ్రాప్ చేసిండు. ఇప్పుడు వాడికి 7 మంత్స్.
Daddy, daddy, daddy. అమ్మ, డాడీ.
ఎవరెవరు? డాడీ నానా?
నా ప్రీవియస్ వ్లాగ్స్ ఫాలో అవుతుంటే మీకు తెలిసే ఉంటుంది, నేను మెటర్నిటీ లీవ్ మీద ఇండియాకి వచ్చిన. అయితే ఆరుకి 45 డేస్ ఉన్నప్పుడు మేము ఇండియాకి తీసుకొచ్చినాం అనమాట. అంతకుముందు మా మదర్కి వీసా అప్లై చేస్తే UK రావడం కుదరలేదు. సో ఆరుకే ఇంకా ఇండియన్ పాస్పోర్ట్ అప్లై చేసి ఇండియాకి తీసుకొని వచ్చినాము. ఆ తర్వాత Harsha మమ్మల్ని డ్రాప్ చేసి UKకి వెళ్ళిపోయిండు. తను ఫాదర్గా పెటర్నిటీ లీవ్స్ ఒక 2 వీక్సే ఇచ్చిరనమాట తనకి. బట్ నాకు యాజ్ అ మదర్గా 6 మంత్స్ వస్తాయి. ఇంకా మాకు UKలో హ్యాండిల్ చేయడం చాలా కష్టమవుతుండే. అందుకని వెంటనే ఇంకా వాడికి పాస్పోర్ట్ అప్లై చేయగానే ఇండియాకి తీసుకొచ్చినాము. సో నేను ఇండియాలోనే ఉన్నా, బట్ Harsha వాడిని 4 మంత్స్ తర్వాత చూసిండు. అస్సలు గుర్తుపట్టట్లేదు వాడు. చూడగానే చాలాసేపు భయపడుతూ ఉండే అనమాట. చాలా ఫీల్ అయిండు Harsha, అయ్యో నన్ను గుర్తుపడతలేడు అని చెప్పి.
నా కొడుకును, అబ్బా నన్ను గుర్తుపడతలేడు, అయ్యో.
Car car.
ఎవరనుకున్నావు, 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 ఎవరనుకున్నావు? ఇంటికి రాగానే మీ అమ్మ ఆమ్లెట్ వేసింది. ఆమ్లెట్ ఎందుకు వేసినా అంటే, రేపు పొద్దున నాకు ఇంటికి ఏం పెట్టినా అంటే ఫస్ట్ డే రెండు ఆమ్లెట్ వేసినా చెప్పడానికి, ఎందుకంటే ఫస్ట్ డే గుర్తుంటుంది.
రెండు ఆమ్లెట్లు వేసినా అని చెప్పడానికి.
మటన్ ఎదుర్రా, మటన్ మా నాన్నకు, మా నాన్నకు మటన్ ఎదుర్రా.
మన డెలివరీ టైంలో ఆరు బంగారు కనుమ పుట్టేటప్పుడు డెలివరీ మంచిగా అయితే ఆరు ఎత్తు, ఆరు ఆరుకి ఆరు వెయిట్కి డబల్ నా వెయిట్ అంతా బెల్లం ఇస్తా అని మొక్కిందనమాట సమ్మక్క సారలమ్మ దగ్గర. సో రేపు పోతున్నాం సమ్మక్కకి, Harsha వచ్చిండు.
నా డెలివరీ వ్లాగ్స్ మీరు చూసుంటే మీకు తెలిసే ఉంటుంది, నేను 5 డేస్ అండ్ 20 అవర్స్ హాస్పిటల్లో ఉన్నా. నాకు డెలివరీ చాలా కాంప్లికేటెడ్ ప్రాసెస్ లాగా జరిగిందనమాట. సో డైలీ కాల్స్ చేసి మా మమ్మీ ఎట్లయిందని టెన్షన్ పడుతూ ఉండేది. సో అప్పుడు మొక్కిందంట, డెలివరీ మంచిగా అయ్యి మేమిద్దరం హెల్తీగా ఉంటే ఆరు ఎత్తు డబల్ వెయిట్ ఆఫ్ బంగారము అండ్ నా ఎత్తు బంగారం ఇస్తా అని చెప్పేసి. సో అట్లా మేడారంలో ఉన్న ధర్మపూర్లో 2 ప్లేసెస్లో మొక్కిందంట. ఇంకెట్లాగో మేము ఇప్పుడు ఇండియాలోనే ఉన్నాం అండ్ Harsha కూడా వచ్చిండు కదా అని చెప్పి ఇప్పుడు ప్లాన్ చేసుకున్నాం అనమాట మేడారం పోవడము. అయితే పాపం ఆరు ఇన్ని రోజులు ఇండియాకి వచ్చినప్పుడు కూడా హెల్తీగానే ఉండే. ఇప్పుడు మేము UK వెళ్ళేటప్పుడు సిక్ అయిపోయిండు బాగా, కాఫ్, కోల్డ్, ఫీవర్ అన్నీ వచ్చినాయి అనమాట. సడన్గా ఎండలు ఎక్కువ అయిపోయినాయి కదా, దానివల్ల బాగా సిక్ అయిండు పాపం, డ్రాస్టిక్ వెదర్ చేంజ్ వల్ల.
ఉరుగొండ దగ్గర టిఫిన్ చేద్దామని ఆగినాం హైవేలో. టిఫిన్ బండి ఉంటే టిఫిన్ చేయలేదు, 11:30 అవుతుంది.
Harsha పాపం ఎన్ని రోజులు బాగా మిస్ అయ్యిండు, వచ్చినప్పటి నుంచి వాడినే ఎత్తుకొని ఉంటుండు. వాడు కూడా తొందరనే అంటే గుర్తుపట్టిండు అనమాట, అంత టైం ఏం తీసుకోలేదు. జనరల్గా పిల్లలకి మదర్ అండ్ ఫాదర్ తొందరగా గుర్తుపడతారు అంటారు కదా, సో వాడు కూడా తొందరనే గుర్తుపట్టి ఎక్కువసేపు Harsha దగ్గరనే ఉంటున్నాడు. మేడారం పోవడానికి ముందు ఖచ్చితంగా ఇక్కడ ఆగిపోవాలి అంటారు అనమాట గట్టమైసమ్మ దగ్గర. సో జాతర టైంలో కూడా ఎంత బిజీ ఉన్నా ఇక్కడ ఆగి ఇక్కడ మొక్కుకొనే వెళ్తారు అందరూ. ఇప్పుడు ఇంత పీస్ఫుల్గా క్వైట్గా ఉంది కానీ మేడారం జాతర టైంలో ఫుల్ రష్ ఉంటుంది. సమ్మక్క సారలమ్మ జాతర చాలా పాపులర్, మంచిగా ఏది కోరుకుంటే అది జరిగిద్ది అని చాలా బిలీఫ్ చేస్తారనమాట. ఎవ్రీ ఇయర్ ఈ జాతర ఇంకా బాగా పాపులర్ అవుతుంది అండ్ చాలామంది జనాలు వస్తున్నారు. 2 ఇయర్స్కి ఒకసారి జరిగిద్ది. అట్లా కాకుండా ఇప్పుడు ఎప్పుడు మొక్కుకుంటే అప్పుడే మొక్కులు తీర్చేసుకుంటున్నారు. సో మేము ఈ జాతర టైం కాకుండా వచ్చినప్పుడే నాకు మంచిగా అనిపిస్తుంది అనమాట. జాతర టైంలో వస్తే అసలు సందు ఉండదు కాలు పెట్టడానికి కూడా.
జంపన్న వాగంటారు అనమాట ఇక్కడ. పిచ్చి ఎండ కొడుతుంది, ఎండాకాలం స్టార్ట్ అయిపోయింది అప్పుడే. ఏ ఒక్క చుక్క నీళ్ళు కూడా లేవు కదా, ఏదో వారుతుంది కొంచెం. ట్యాప్లు పెట్టి స్నానం చేయడానికి. ఏందమ్మా హెయిర్ పెంచినావు నువ్వు?
స్టైల్ బేబే.
డాడీ అయిపోయినావు, ఇక అంకుల్ అయిపోయినావు, ముసలోని అయిపోయినావు, 40 ఏళ్ళు వచ్చినాయి.
ఇంకా కటింగ్ అయింది తెప్పిస్తాను ఇస్తున్నాయి.
సమ్మక్క బంగారం, సమ్మక్క సారలమ్మ బంగారం. నిజంగా బంగారం అయితే బాగుండా. ఇది పెడితే సమ్మక్క సారలమ్మ నిజమైన బంగారం ఆస్తులు ఇస్తాయి అన్నమాట. ఏదో రూపాన నీ కొడుకునిచ్చింది. ఇప్పుడు నాకు డెలివరీ అప్పుడు మమ్మీ మొక్కిందట డెలివరీ వార్డులో, మంచిగా డెలివరీ అయితే 6 ఎత్తు డబల్ బంగారము, నా ఎత్తు బంగారం ఇస్తారు. వాడు ఇప్పుడు 7 అట్లుంటే వాడికి 14 kgs, నేను 57 kgs బంగారం. బంగారం అంటే బెల్లం. అయ్యో నా కొడుకు బంగారం ఎత్తుకున్నాడా.
మేము మేడారం పోయిన రోజే సీతక్క వచ్చిందనమాట అక్కడికి. సో చాలా సెక్యూరిటీ పెట్టి చాలామంది ఇట్లా కలెక్టర్స్ అండ్ పోలీసు బందోబస్తు చాలా ఉండే అనమాట. సో అందరినీ ఫాస్ట్ ఫాస్ట్గా పంపించేస్తున్నారు. మేము సీతక్క రావడానికి ముందే గద్దె దగ్గరికి పోయి ఫాస్ట్ ఫాస్ట్గా మొక్కేసుకున్నాము, ఎందుకంటే వాళ్ళు వచ్చే టైంకి కంప్లీట్గా ఖాళీ చేపిస్తున్నారు. అయితే ఇప్పుడు నా ఎత్తు ఆరు ఎత్తు బంగారం మొత్తము తీసుకొచ్చి ఇక్కడ మొక్కరనమాట. కొంచెం తీసుకొచ్చి గద్దెల దగ్గర పెట్టి మొక్కుతారు, మిగిలిందంతా ఇంటి దగ్గర పంచేసుకుంటారు. మమ్మీ ఆల్రెడీ ఇంట్లో సమ్మక్క సారక్కకి చేస్తుంది అనమాట కోడిని కోసి. సో ఈ గద్దె దగ్గర తీసుకొచ్చి కొంచెం మొక్కుతాము, తర్వాత అందరికీ అది పంచేస్తారు.
ఇగో పొట్టాడు బంగారం పంచాలటరా. ఒక అమ్మని రమ్మందా ఎవరినన్నా.
కొట్టే కొట్టేమా
ఇగో అక్క వాళ్ళకి ప్రసాదమే, వాడు చూస్తే లేడు. ఇక మన వీడియోస్ చూసారంటే అక్క వాళ్ళకి బెల్లమి. అయ్యో కొంచెం చూంచు.
మనకా?
మనదా నువ్వు ఇచ్చేయాలి అట్లా.
అయ్యో మనదా తీసుకున్నారా?
మా వెనక దూరంగా ఒక పెద్ద క్రౌడ్ ఉంది కదా, అక్కడ సీతక్క ఉంది, మీడియా వాళ్ళతో మాట్లాడుతుంది అనమాట. సో అందుకే అంత పెద్ద గ్యాదరింగ్ ఉంది అక్కడ. గద్దెలన్నీ ఖాళీ చేపించారు. అప్పటికే మేము మొక్కుకొని బయటకు వచ్చేసి పక్కన కూర్చున్నాము, లేకపోతే చాలా టైం పట్టేది మాకు మొక్కుకోవడానికి. ఇప్పుడు గద్దెలు చూస్తే ఖాళీగా ఉన్నాయి చూడండి. సీతక్క ఉన్న కొండ సురేఖ వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాతకి మేము గద్దె దగ్గర పోయి మళ్ళీ మొక్కుకున్నాము. ఫస్ట్ అంతా హడావుడి హడావుడిగా వచ్చేసినాం అనమాట, ప్రశాంతంగా మొక్కుకోలేదు. ఇక్కడ చూస్తే వాళ్ళు ఇంటర్వ్యూ ఇస్తున్నారు మీడియా వాళ్ళకి.
మెయిన్ జాతరలు అంటాం మనం ఇప్పుడు ఐలాపురంలో కానీ బయటపేటలో.
ఎంత క్యూనే. వామ్మో, నేను ఎప్పుడు జాతర టైం వరకు రాలేదు నా చిన్నప్పటి నుంచి. ఇటు నుంచి వెళ్తే సమ్మక్క గద్దె, అటు పక్కన సారలమ్మ గద్దె. వాళ్ళిద్దరు తల్లి కూతురు. పక్కనున్న షాపులలో చికెన్ కొట్టిస్తారనమాట. అమ్మవారి దగ్గర సమ్మక్క సారలమ్మ దగ్గర మొక్కిన తర్వాత ఇక్కడ కొట్టిస్తారు కావాలంటే. ఈ మధ్య వండుతున్నారు కూడా, కిలో కింద అని తీసుకొని వండిస్తున్నారు కూడా. వాళ్ళ డాడీ 5 నెలలు దూరం ఉండేసరికి ఓ అస్సలు ఘోరంగా చూసుకుంటాడు. వెతకంగా వెతకంగా ఇది ఒక ప్లేస్ దొరికింది వండుకొని తినడానికి. జాతర కాదు కాబట్టి ఖాళీ ఉంది. జాతర టైంలో అయితే ఎక్కడో 7 కిలోమీటర్ల ముందు నుండి అన్ని ఆపేస్తారట వెహికల్స్.
అక్కడ చివర రాలేదురా, అక్కడి వరకు అనుకుంటారు.
అక్కడ ఆపేస్తారు. ఇదంతా లంక, లక్క ఏంటిది
లంక లంక
ఏది?
ఈ చెట్టుని?
మేమైతే కంక బొంగులు అంటాం.
ఇది ఏం చెట్లు అత్తమ్మా?
పెట్టుకో ఎదటి లంక
ఎదటి లంక అట.
ఎదటి లంక అంటారు.
బొంగులు ఇప్పుడు చాటలు అల్లుతారు.
ఆహా, చాటలల్లే.
బొంగులో చికెన్.
మంచిగా ఉంది ప్లేస్, సూపర్ ఉంది. ఏ ఉయ్యాలనా?
ఇప్పుడు నేను వేసుకున్న కోఆర్డ్ సెట్ ఫీడింగ్ అవుట్ఫిట్టే అనమాట. ఇండియాకి వచ్చిన తర్వాతకి నేను ఇండియన్ వేర్ ఫీడింగ్ అవుట్ఫిట్ చాలా తీసుకున్నా. చాలామంది డీటెయిల్స్ అడుగుతున్నారు. ఇన్స్టాగ్రామ్ పేజెస్లో తీసుకున్నా కాబట్టి ఇన్స్టాగ్రామ్లో వాళ్ళని కొలాబ్ చేసి పోస్టులు చేస్తున్నా. ఎవరైనా మీరు ఇన్స్టాలో ఫాలో అవుతుండకపోతే ఫాలో అవ్వండి. Itlu_Sravani అని ఉంటుంది ఐడి.
ఓ మంచిగా ఆడుతున్నావా నువ్వు? ఇక్కడ ముగ్గు ఎవరు వేసారు? మనమేనా? ఎందుకత్తమ్మ?
ఉదిబత్తులు ఏడున్నాయి? ఈ పక్కనే చిన్న షాప్ ఉంది. అయితే ఈ ప్లేస్ ఇంత మంచిగా నీట్గా పెట్టారు కదా, అంటే ఊడుస్తారట మనం పోయినాం. కానీ ఒక కార్కి 100 రూపాయలు తీసుకుంటున్నారు. చిన్న షాప్ అనమాట. వాటర్ ఇస్తున్నారు కావాలంటే. మంచిగా మంచిగా ఉంది ప్లేస్ అయితే.
సమ్మక్క సారలమ్మకి మందు అండ్ నాన్ వెజ్తో మొక్కుతారనమాట. సో మనం నాన్ వెజ్ తిన్నా కూడా గద్దెల దగ్గరికి పోయి మొక్కుకోవచ్చు, ఏం కాదంట. సో ఇప్పుడు వంటలన్నీ అయిపోయిన తర్వాతకి మళ్ళీ ఇక్కడ మొక్కుతున్నాం మేము.
వంటలు అయిపోయినాయి. అది రసం రసం కాస్త మసులుతుంది. అసలైతే పచ్చి పులుసు వేడి చేయకుండా తింటాము.
మొక్కులు అయిపోయిన తర్వాతకి వెంటనే తిన్నాం కానీ చీకటి అయిపోయింది అనమాట. ఇంకా ఫోన్ లైట్స్ పెట్టుకొని తిన్నారు వాళ్ళు. నేను ఫస్టే తినేసిన. తిని ఆరుని ఎత్తుకొని పక్కన చిన్న షాప్ లాగా ఉందని చెప్పిన కదా, అక్కడ పోయి నిలబడ్డాం అనమాట నేను Harsha. చీకటి అయిపోయేసరికి చెట్ల మధ్యలో కదా పురుగులు అవి ఏమైనా ఉన్నా కనబడవని చెప్పి మేము బయట రోడ్డు మీద దగ్గర నిలబడ్డాము. కార్లో కూర్చుంటే ఆగున్న కారు కదా, వాడు ఏడుస్తున్నాడు, అందుకని ఎత్తుకొని చాలాసేపు నిలబడి ఉండే. ఇంకా అందరు తినేంత వరకు తిన్న వెంటనే స్టార్ట్ అయిపోయినాము. మేడారం నుండి ఇంటి వరకు వెళ్ళేసరికి ఒక 2 అవర్స్ పట్టిద్ది. సో మధ్యలో ఒక దగ్గర ఆపి చాయ్ తాగి ఇంటికి వెళ్ళేసరికి కొంచెం లేట్ అయిపోయింది.
ఇది కళ్ళు.
అరే యాక్టివ్ అయిండు. జ్వరం తగ్గింది, జ్వరం
అది పెట్టుకున్నా.
అయిపోయింది. మేడారం నుంచి వచ్చేసినాం. ఇక అందరం స్నానాలు చేసినాం, పాలు పెట్టుకొని తాగుతున్నాం. ఇక టైర్డ్ అయిపోయిండు.
సో అదండి ఈరోజు మన మేడారం ముచ్చట్లు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. అప్పటి వరకు సెలవు. ఇట్లు మీ శ్రావణి.